Hi friends, welcome to Sailaja all in one channel. Friends, ఈరోజు మనము మిరియాల చారు ఎలా చేసుకోవాలో చూద్దాము. ఫ్రెండ్స్, మీరు ఫస్ట్ టైం మా వీడియోస్ చూస్తున్నట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి. ఫస్ట్ మనం మిరియాలు వేయించుకోవాలండి. ఇలా మిరియాలని వేయించుకొని ఇవి చల్లారాక మిక్సీ పట్టుకుందాము. ఇలా మిరియాలని వేయించి పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత స్టవ్ మీద గిన్నె పెట్టేసుకొని అందులో ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కాక తాలింపు గింజలు వేసుకోవాలి. అవి ఫ్రై అయ్యాక ఎండుమిరపకాయలు కూడా వేసుకొని ఫ్రై చేసుకుందాము. ఆ తర్వాత ఇంకా పచ్చిమిరపకాయలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిరపకాయలు ఫ్రై అయిపోయాక ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకుందాము. ఇలా ఇవి సగం ఫ్రై అయిపోయాక ఆ తర్వాత అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. ఈ మిరియాల చారు జలుబు గినక చేసినప్పుడు చాలా బాగుంటుందండి. అటు అనేది జలుబు తొందరగా తగ్గడానికి ఉపయోగపడుద్ది. ఇలా అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసుకున్నాక ఆ తర్వాత పసుపు వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకొని ఆ తర్వాత చింతపండు రసం వేసుకోవాలి. చింతపండుని రసం తీసి దానికి తగిన నీళ్లు పోసుకొని ఈ ఉల్లిపాయ ముక్కల్లో చింతపండు రసం వేసుకోవాలి. ఆ తర్వాత టేస్ట్కి సరిపోను ఉప్పు వేసుకోవాలి. ఇంకా ఇందులో ఇప్పుడే మిరియాల పొడి కూడా వేసుకోవాలి. మనం వేయించి పౌడర్ చేసి పెట్టుకున్న మిరియాల పొడి కూడా వేసుకుందాము. ఇంకా కారం అది ఏమీ వేయొద్దండి, మిరియాల చారు కాబట్టి మనం ఈ మిరియాల రసం లాగానే ఉండాలి. మళ్ళీ కారం వేస్తే ఆ ఫ్లేవర్ పోతుంది. అందుకని మనకి ఘాటుకి సరిపోను మిరియాల పొడి వేసుకోండి. ఎందుకంటే పచ్చిమిరపకాయలు కూడా వేసాము కాబట్టి కారం వేయొద్దు. ఇంకా మనం ఎంతైతే కారం తింటామో అంత మిరియాల పొడి వేసుకోవాలి. అలా వేసుకొని బాగా కలుపుకున్నాక ఒక పది నిమిషాలు ఉడకాలి ఉడకనివ్వాలి. ఇలా పది నిమిషాలు ఉడికాక ఇందులో కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసుకోండి, లేకపోయినా పర్వాలేదు, ఉంటే మాత్రం వేసుకోండి. కొత్తిమీర వేసుకొని ఒక రెండు నిమిషాలు ఉడకనివ్వాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే మిరియాల చారు రెడీ. ఇది రైస్లోకి చాలా బాగుంటుందండి. మీకు ఈ వీడియో నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.